ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 14వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు చదువుతాను, వినండి. విశ్రాంతి దినమున ఆయన భోజనము చేయుటకు పరిసయ్యుల అధికారుల్లో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయునో అని వారు ఆయన కనిపెట్టుచుండిరి. అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్ర ఉపదేశకులను పరిసయ్యులను అడుగగా వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన వానిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి, మీలో ఎవని గాడిదైనను ఎద్దైనను గుంటలో పడిన ఎడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారిని అడిగెను. ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిరి. దేవుని బిడ్డలారా, ప్రభు చాలా క్లియర్గా ఏం చెప్తూ వచ్చాడంటే, యూదులు విశ్రాంతి దినాన్ని చాలా భయంకరమైన నిష్ఠతో పాటించేవారు. విశ్రాంతి దినమున శాస్త్రి జోబీలో పెన్న పెట్టకూడదు. ఎందుకు? పెడితే రాస్తాడు. విశ్రాంతి దినమున ఎవరికైనా బాగలేకపోతే తాత్కాలికంగా బాగు చేయించుకోవాలి, కానీ పూర్తిగా బాగు చేయించుకోకూడదు. ఎందుకు? అది పని. విశ్రాంతి దినమున బాత్రూములో స్నానం చేయకూడదు. ఎందుకు? అలా చేస్తే అది పని. విశ్రాంతి దినమున బట్టలు ఉతకూడదు. ఎందుకు? అది పని. విశ్రాంతి దినమున ఉమ్ముయకూడదు. ఎందుకు? అలా ఊస్తే అక్కడ ఏదైనా చెట్టు మొలుస్తుంది. ఇలా రకరకాల సిద్ధాంతాలు లేక ఆచారాలు లేక పద్ధతులు ఏర్పాటు చేసి, అలాగే దాన్ని బేస్ చేసుకొని విశ్రాంతి దినమున ప్రభు అలా స్వస్థపరుస్తుంటే ఇది తప్పు అని వారి యొక్క వాదన. దానికి ప్రభు ఏం చెప్పాడంటే, ఎద్దైనా గాడిదైనా గుంట్లో పడి తీస్తారా తీయరా? దానికి వాళ్ళు జవాబు ఏం చెప్పాలి? తీస్తామని చెప్పాలి. అంటే ఒక పశువుకు మేలు చేయడంలో వెనకాడడం లేదు, ఒక మనిషికి మేలు చేస్తుంటే ఆటంకపరుస్తారా అని దాని అర్థం. దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. విశ్రాంతి దినం కొరకు మనుషులు నియమించాడా? మనుషుల కొరకు విశ్రాంతి దినము నియమించాడా? ఇది ప్రశ్న. విశ్రాంతి దినము కొరకు మనుషులు నియమించలేదు, మనుషుల కొరకు విశ్రాంతి దినాన్ని నియమించాడు. అయితే ఆ నియమించింది ఎవరు? ప్రభు. సాక్షాత్తు ప్రభువే మేలు చేయుట ధర్మం అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు నేను ఈ లోకములో కొంతకాలమే ఉంటాం.
ఉన్నంత కాలము మన పనేంటంటే నశించిపోతున్న వారిని ప్రభు దగ్గరికి రక్షించడానికే ఈ లోకంలో బ్రతకాలి తప్ప, ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తున్నారో వారిని నశింపచేసే వ్యక్తులుగా మనం ఉండకూడదు. వారిని ఆటంకపరిచే వ్యక్తులుగా, వారిని బాధ పెట్టే వ్యక్తులుగా, దేవుని రాజ్యానికి వెళ్లకుండా అడ్డుకునే వ్యక్తులుగా మనము ఉండకూడదని ఈ లేఖనం యొక్క సారాంశం. కాబట్టి నీవు నేను మొయ్యశక్యము కాని భారాలు ప్రజల మీద మోపి వారిని నరకపాత్రులుగా చేస్తే దేవుని ఉగ్రత వారి మీదకి వస్తుంది. కాబట్టి నేను, నువ్వు, మనమందరం నశించిపోతున్న వారిని మరి సులభంగా యేసు ప్రభునందు విశ్వాసము ద్వారా రక్షణ మార్గం ఉందని తెలియచేసి వారిని ప్రభు దగ్గరికి నడిపించే వ్యక్తులుగా, మార్గదర్శకులుగా ఉండాలే తప్ప ఆటంక వ్యక్తులుగా ఉండకూడనట్లు ఇప్పుడే ప్రభు సహాయము మీకు నాకు కలుగునుగాక. Amen. God bless you all.